హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తానండి. మొదటిగా వాటర్లో వేసి మంచిగా కడిగి ఒక క్లాత్ తోటి తూడ్చాలండి. ఇదంతా క్లాత్ తోటి తూడ్చాక మంచిగా ఫ్యాన్ గాలికి ఆరనివ్వాలి. ఈ విధంగా తూడ్చాలండి. తూడ్చి ఆరనివ్వాలి. చూడండి, ఎక్కువ కాయలు లేవు. ఒక 10 కాయలేమో ఉన్నాయి. పెద్ద కాయలు ఒక 6-7 ఉన్నాయి. చిన్న కాయలు ఒక 4-5 ఉన్నాయి. కొన్ని దొరికాయండి, అందుకే కొన్ని కాయలతోటే పచ్చడి పెడుతున్నాను. ఇప్పుడు ఈ విధంగా తూడ్చి మంచిగా ఆరపెట్టాలండి. ఇలా ముక్కలు కట్ చేశాక కూడా ముక్కలు మంచిగా ఆరాలి. ముక్కలు కూడా తూడవాలి. టెంక మీద పొర ఉంటుందండి, అది తీసేయాలి. ఇప్పుడు పచ్చడి ఎలా కలపాలో చూద్దామండి. మొదటిగా కలపడానికి పెద్ద గిన్నె తీసుకోవాలి, ఫ్రీగా కలపడానికి వీలవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గిన్నె తీసుకొని దానితో కొలవాలండి. 4 గిన్నెల ముక్కలు పోస్తున్నాను చూడండి. ఈ విధంగా ఈ గిన్నెతోటి 4 గిన్నెల ముక్కలు వేశానండి ఈ పెద్ద డీక్షాలో. ఈ విధంగా 4 గిన్నెల ముక్కలు వేశాక ఒక గిన్నె ఉప్పు అండి. ఉప్పు నిండుగా తీసుకోకూడదు, ముప్పావు గిన్నె మాత్రమే తీసుకోవాలి. కావాలంటే ఇంకా తర్వాత కలుపుకోవచ్చు, కానీ ముందే ఎక్కువ వేయకూడదండి. బీపీ షుగర్ ఉన్న వాళ్ళైతే ముప్పావు గిన్నెతో సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కొంచెం తగ్గించి ముప్పావు గిన్నె పోసాను. కారం మాత్రం మన ఇష్టం అండి, ఫుల్ వేయాలి, గిన్నె నిండుగా వేయాలి. ఈ విధంగా వేసి వేయాలండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారం కరెక్ట్గా ఉంటేనే పచ్చడి బాగుంటుందండి, పాడవదు. ఇప్పుడు మెంతుపిండి అండి. మెంతుపిండి ఒక 2 స్పూన్లు, అంటే 2 సార్లు ఇలా వేసాను, అంటే 2 స్పూన్ల లెక్క వస్తుంది అది. 2 స్పూన్లు. అలాగే ఆవపిండి కూడా 2 స్పూన్లు వేయాలండి. ముక్కలు తక్కువ కాబట్టి ఇలా కొంచెం కొంచెం వేస్తున్నానండి. ఈ విధంగా ఒక 2 స్పూన్లు 2 స్పూన్లు ఆవపిండి మెంతిపిండి వేయాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు అండి, ఒక పావు కిలో వెల్లుల్లిపాయలు తెప్పించాను. పావు కిలో వెల్లిపాయలు ఒలిసి కొన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టాలండి. కొన్ని ఏమో అలానే వేసేయాలి. చూడండి, ఈ విధంగా పొట్టు తీసి వేయాలండి, లేకపోతే పొట్టు ఆయిల్ మీద తేలుతుంది కాబట్టి పొట్టు తీసి వెల్లిపాయలు వేయాలి. ఈ విధంగా వేయాలండి. కొంచెమేమో జార్లో వేసి మిక్సీ పట్టానండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టాను. ఈ మిక్సీ పట్టిన వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలండి, మరి మెత్తగా పట్టకూడదు. మంచి ఫ్లేవర్ ఉంటుందండి ఇలా మిక్సీ పట్టి వేయడం వలన పచ్చడికి కూడా మంచిగా పడుతుంది. వెల్లుల్లి రెబ్బలు కూడా ఆయిల్ ఉప్పు అవన్నీ తగిలితే చాలా బాగుంటుంది. ఈ పసుపు మాత్రం ఆప్షనల్ అండి, మీ ఇష్టమైతే వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఒక 2 స్పూన్ల పసుపు వేశాను. ఈ విధంగా వేసి కొంచెం ఆయిల్ వేయాలండి. ముందు పొడి పొడి అంతా కలిపేయాలి. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేయాలి.
ఫస్ట్ పొడిగా ఉన్నప్పుడే మంచిగా కలుస్తుంది కాబట్టి ముందే కలపాలండి మొత్తం పొడిదంతా. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి మంచిగా కలపాలండి. ఆయిల్ వేసి కలపాలి. ఈ ఉప్పు కారం ఇదంతా చక్కగా ముక్కలు పట్టడానికి ఈ విధంగా ఆయిల్ వేసి మంచిగా కలపాలండి. అన్ని ముక్కలకి ఉప్పు కారం సమానంగా పట్టాలి కాబట్టి అందుకే నేను కలపడానికి వీలుగా ఇలాంటి వెడల్పాటి డేక్ష తీసుకున్నానండి. అంతే అండి. ఇప్పుడు మనము ఎందులో అయితే పచ్చడి పెట్టాలనుకున్నామో ఆ జార్ తీసుకోవాలి. ముందుగానే మంచిగా కడిగి ఎండ కార పెట్టాలండి. కొద్దిసేపు ఎండలో పెట్టాలి. పెట్టాక చూడండి నీట్గా ఆరిపోయింది. ఇప్పుడు ఈ జార్లో కొంచెం ఆయిల్ వేసి జారు మొత్తం అంటేలా ఆయిల్ రాయాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం ఆయిల్ వేయాలి. వేసి జారు మొత్తం అంటాలండి. నేనైతే పల్లి నూనె వాడుతున్నానండి. పచ్చళ్ళకు మాత్రం పల్లి నూనె బాగుంటుంది. సన్ఫ్లవర్ ఆయిల్ ఇవన్నీ బాగోవండి. పచ్చడికి మాత్రం పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఏది వాడినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, కొంతమంది తాలింపు వేసి ఆయిల్ వేస్తారు. నేను మాత్రం పచ్చి నూనె వేస్తున్నానండి. ఈ విధంగా చాలా టేస్ట్గా ఉంటుంది. అంతే అండి. ఆయిల్ అంతా రాసాక ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ముక్కలు జార్లో వేసేయాలి. ఈ విధంగా మొత్తం ముక్కలన్నీ జాడీలో వేసేయాలండి. ఇట్లా పొడి పొడి ఇదంతా మంచిగా మంచిగా పడుతుందండి ముక్కలకి, ముందుగానే కలిపాం కాబట్టి. ఇలా వేసి చూడండి చక్కగా మొత్తం వేసేయాలి. మామిడికాయ పచ్చడి నీట్గా పెట్టాలండి. తడి తడి అస్సలు ఉండకూడదు, అస్సలు పాడవదండి. కొలతలతోటి ఇలా పచ్చడి పెడితే అస్సలు పాడవదు, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మంచిగా కలిపి జాడీలో వేసేయాలండి. ఇప్పుడు పైనుంచి ఇలా కొంచెం నూనె పోయాలి. ఈ విధంగా నూనె పోయాలండి. మామూలుగానే పోయాలి, మరి ఎక్కువగా పోయకూడదు. మూడో రోజు మళ్ళీ పచ్చడి తీసి కలిపినప్పుడు చూసుకొని కలపాలి. చూడండి, ఈ విధంగా పైనుంచి నూనె పోయాలి. అంతే అండి, పచ్చడి పెట్టడం రెడీ అయిపోయింది. చూడండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా మూత కూడా తడి లేకుండా జాడి మూత పెట్టేయాలి. అంతే అండి, మామిడికాయ పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు ఈ విధంగా మూత పెట్టాక ఒక కాటన్ క్లాత్ ఇలా పైనుంచి వేసి ఒక తాడుతోటి కట్టేయాలండి మూతి. చూడండి, ఈ విధంగా కట్టేయాలి.
చాలా ఈజీ అండి పచ్చడి పెట్టటము. కొలతలతోటి పచ్చడి పెడితే ఎవరైనా పెట్టగలరు. చాలా ఈజీగా పెట్టొచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా నీట్గా పెట్టాలి పచ్చడి. తడి మాత్రం తగలకుండా ఉండాలి. ఆరపెట్టడం కానీ, ముక్కలు కట్ చేసి తూడ్చటం కానీ ఇవన్నీ నీట్గా చేస్తే పచ్చడి చాలా బాగుంటుందండి. అంతే అండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఈ కలిపిన డేక్షాలో కొంచెం రైస్ వేసుకొని కలుపుకొని తింటున్నాను. చూడండి, ఇది మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. లాస్ట్కి ఎవరైనా కూడా ఇలా రైస్ వేసుకొని పిల్లలందరూ తింటారు మంచిగా కలుపుకొని, చాలా టేస్ట్ ఉంటుందండి. ప్రతిసారి నేను ఈ విధంగా పచ్చడి పెట్టినప్పుడు మాత్రం ఇలా కలుపుకొని తింటాను. చూడండి, ఇప్పుడు మూడో రోజు అండి. ఇది మూడో రోజు చూద్దాం ఎలా ఉందో పచ్చడి. మూడో రోజు ఒకసారి కలపాలండి పచ్చడి. అప్పుడు సాల్ట్ చూడటం కానీ, ఆయిల్ తగ్గితే పోయడం కానీ ఇవన్నీ చెయ్యాలి. చూడండి, ఈ విధంగా తీసి మూడో రోజు పచ్చడి ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. మంచిగా పీల్చుకుందండి, ఆయిల్ అంతా పీల్చుకుంది చక్కగా. ఉప్పు కారం అంతా ముక్కలకు బట్టి ఉంటుందండి. చూడండి, డ్రైగానే ఉంది. ఈ విధంగా ఉండాలండి. కొంచెం బూజు కానీ కొంచెం ఏదైనా తేడా కానీ ఏం లేదండి. చాలా బాగా అయింది పచ్చడి. చూడండి, ఇలా పెద్ద గంటె తీసుకొని గంటె మాత్రం మంచిగా తూడ్చి డ్రై అయిపోవాలండి, ఆరాలి. అప్పుడే మనం కలపడానికి కూడా గంటెను కూడా మంచిగా తడి లేకుండా తూడవాలండి. చూడండి, ఈ విధంగా మంచిగా పచ్చడి కలపాలి ముందే. చూడండి, గట్టిగా ఉంది కదండి. ఇప్పుడు ఆయిల్ పోయాలి మనం ఇందులో. చూడండి, ఈ విధంగా కలిపాక ఒకసారి చూడాలండి. ఎంతైతే ఆయిల్ పడుతుందో అంత ఆయిల్ పోయాలి. మరీ వాటర్ లాగా పోయకూడదండి ఆయిల్. గ్రేవీగా ఉండేటట్టు చూసుకొని పోయాలి. చూడండి, మనము ఫస్ట్ పోసిన ఆయిల్ ఇలా పీల్చుకుందండి, ముక్కలు పీల్చుకున్నాయి, ఇలా దగ్గరగా అయ్యింది. ఇప్పుడు మనము ఎంత గ్రేవీగా ఆయిల్ ఎంతైతే సరిపోతుందో చూసుకొని ఆయిల్ పోయాలి. చూడండి, ఈ విధంగా పోయాలి. పోసి మళ్ళీ ఒకసారి కలిపి చూడాలండి సరిపోతుందో లేదో. ఈ ముక్కలకి కరెక్ట్గా ఒక ప్యాకెట్ పడుతుందండి. ఈ విధంగా ఆయిల్ పోసాక మంచిగా కలపాలండి. కలిపి మళ్ళీ చూడాలి. మరి పచ్చడి గట్టిగా ఉన్నా కూడా బాగుండదు, టేస్ట్గా ఉండదండి. ఆయిల్లో మంచిగా మునగాలండి పచ్చడి. ఇప్పుడు మళ్ళీ కొంచెం పోయాలి. చూడండి, ఈ విధంగా ఒక ప్యాకెట్కి కొంచెం మిగిలిందండి, అంతే. మంచి గ్రేవీగా కరెక్ట్గా సరిపోయేంత చూసుకొని పోయాలి. చూడండి, ఇప్పుడు మంచిగా లూజ్ లూజ్గా మంచిగా గ్రేవీగా ఉంది పచ్చడి. ఆయిల్లో ముక్కలు మునగాలండి, అప్పుడే పచ్చడి పాడవకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మంచిగా కలపాలండి మొత్తం. చూడండి, ఇట్లా మునగాలి ముక్కలు, అంతే అండి. ఆయిల్ కూడా సరిపోయింది. చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో పచ్చడి. ఈ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా ముక్కలు మునగాల ఫ్రెండ్స్, ఇలా ఉండాలి ఆయిల్. అంతే అండి. ఇప్పుడు మనము మళ్ళీ జార్ మూత ఇలా పెట్టేసి మళ్ళీ మనకు కావాల్సినంత పచ్చడి తీసుకొని ఇలా మూత పెట్టి మంచిగా కట్టాలండి. డస్ట్ ఏమి పోకుండా ఇలా కట్టి పెట్టాలి, లేకపోతే పచ్చడి పాడవుతుంది. అందుకే చక్కగా కవర్ చేయాలి. కవర్ చేసి మూత కట్టాలండి. ఈ విధంగా కట్టాలి. కట్టి పక్కన పెట్టేయాలండి. చాలా నీట్గా ఉన్న ప్లేస్లో పెట్టాలి జాడి. చాలా సింపుల్ అండి. కొన్ని టెక్నిక్స్ యూజ్ చేస్తే ఈజీగా పెట్టొచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొంచెం పచ్చడి తీసాను, ఎలా ఉందో చూడండి. చాలా టేస్ట్గా ఉంది. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.